కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంపించలేదా టీఆర్ఎస్ పార్టీ? చెప్పండి, అడగండి మీరు, ఆ గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పండి. ఈ రెండవది, ఇవాళ కూడా మీరు ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ మీద చిన్న ఏమైనా జరిగితే ఫస్ట్ స్పందించే వాళ్ళు ఎవరున్నారు చూసిందా మీరు? కేసీఆర్ గారు స్పందిస్తారు, కేసీఆర్ గారి మంత్రులు స్పందిస్తారు. ఎక్కడో కాడ ఎన్నికల ముందు పెట్టుకుంటారా, ఎన్నికల తర్వాత పెట్టుకుంటారా, కానీ వాళ్ళు నాణానికి బొమ్మ బొరుసు లెక్క ఒకే దిక్కు ఉండడానికి స్కోప్ ఉంటుంది తప్ప ఎంత బుకాయించినప్పుడు కూడా మీకు తెలుసు నేషనల్ పార్టీస్ ఎట్లా ఉంటుంది. ఢిల్లీ కేంద్రంగా చూస్తారు తప్ప ఆలోచన చేస్తారు తప్ప ఈ ఒక రాష్ట్రం ఏమైందని ఆలోచన ఉండదు. నాకు తెలిసి అంటే నేను ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని ఆరోపణ చేయట్లేదు, కానీ 100% మునుగోడులో కాంగ్రెస్ పార్టీకి 25 కోట్ల రూపాయలు పంపించినది జగమైన సత్యం. దానికి లెక్కలు ఉంటాయా, పత్రం ఉంటుందా, దానికైనా ఎవిడెన్స్ చూపిస్తానా నేను? చెప్పండి. ఇది నేను చెప్తే నేరం అయితే కావచ్చు, ఎందుకంటే ఎన్నికల ఖర్చు పెట్టాల్సింది 30 లక్షల రూపాయలు కదా, 25 లక్షలు, మరి వందల కోట్ల రూపాయలు. స్వయంగా అంటే ఎంత ఇన్సల్ట్ సంబంధించిన అంశం అంటే స్వయంగా ప్రజలే నాకు ఓట్లకు పైసలు రాలేదు, ఇంకా నేను పోలింగ్ బూత్కు పోలేదు, నాకు వచ్చి పైసలు ఇస్తేనే పోతా అంటాను. Nothing is secret. అక్కడికి వచ్చింది ప్రజాస్వామ్యం అనేది. ఎన్నికల కమిషన్ ఉన్నది, అటానమస్గా పనిచేస్తుంది, చర్యలు చేపడుతుంది. కానీ నా హుజూరాబాద్ 600 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కూడా మరి ఏం చర్యలు లేవు. నీకు తెలుసు, రోడ్ల మీదకి వచ్చిండు. మునుగోడులో హుజూరాబాద్లో పరాకాష్ట. ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకే ఓటేస్తాం. ఎవరు చెప్పిండ్రు? మునుగోడు ప్రజలు చెప్పిండ్రు. ఓపెన్ చెప్పిండ్రు, అవన్నీ మీ దగ్గర ఉన్నాయి.
మీరేమో కాంగ్రెస్ బీఆర్ఎస్.